Madala Ravi గారు ఇప్పుడు మాట్లాడతారు.
వేదిక ముందున్న సినీ ప్రముఖులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. నందమూరి బాలకృష్ణ గారి 50 ఇయర్స్ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్లో యావత్ ఫిలిం ఇండస్ట్రీ అంటే Telugu film chamber of commerce కానివ్వండి, అన్ని అసోసియేషన్లు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్, మా వంతు మేము కూడా పార్టిసిపేట్ చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో గర్వించదగ్గ హీరో నందమూరి బాలకృష్ణ గారు, వన్ ఆఫ్ the heroes. ఒక్క రంగంలోనే కాదు, వారి నటనలో వైవిధ్యమైన ఎన్ని గొప్ప హీరో పాత్రలు చేశారో, అలాగే రాజకీయ పరంగా ప్రజల్ని చైతన్యవంతం చేసి ఎన్నిసార్లు హ్యాట్రిక్ కొట్టి గెలవటం జరిగిందో, అన్నిటికంటే గొప్పది వారు క్యాన్సర్ హాస్పిటల్ని ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్స్కి చాలా గొప్పగా సేవ చేసి దానికి ఫండ్స్ కలెక్ట్ చేసి ఎప్పుడు ప్రజలకి ఎటువంటి సమస్యలు వచ్చినా, ఒక హుద్హుద్ లాంటి సమస్య వచ్చినా వారు ముందుండి ప్రజల దగ్గరికి వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేసి ప్రజల కోసం పాటుపడ్డ ఫ్యామిలీ నందమూరి ఫ్యామిలీ. అందుకని అటువంటి ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన గొప్ప హీరో నందమూరి బాలకృష్ణ గారికి ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేయటం యావత్ ఫిలిం ఇండస్ట్రీ తరఫు నుంచి, యావత్ ప్రజల తరఫు నుంచి, నిజంగా మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫు నుంచి కూడా మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మా చేయాల్సిన కార్యక్రమం చేస్తాం. ఇంకోటి కూడా ఏంటంటే మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషను ఆయన డిసిప్లినరీ కమిటీ మెంబరు హెడ్ కూడా, అందుకని అది మా బాధ్యతగా మేము ఫీల్ అవుతాం.
Super sir.